హాయ్ అండి, నమస్తే. నేను మీ వాణిని. Welcome to Vani kitchen. ఈరోజు వీడియోలో మైదాపిండి, పెరుగు, సోడా ఇవేమీ లేకుండా పునుగుల్ని చాలా ఈజీగా అండ్ టేస్టీగా ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. ఈ punugulu ఆయిల్ కూడా అస్సలు పీల్చవండి, చాలా రుచిగా ఉంటాయి. ఇప్పుడు లేట్ చేయకుండా ఈ పునుగుల్ని ప్రిపేర్ చేయడం కోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి ఒక హాఫ్ గ్లాసు మినపప్పును వేసుకోవాలి. మీరు మినపప్పుకు బదులుగా మినపగుళ్ళునైనా తీసుకోవచ్చు. ఈ మినపప్పుని ఒకసారి శుభ్రంగా వాష్ చేసుకొని వాటర్ మొత్తం వంచేసుకొని మళ్ళీ తిరిగి ఇందులోకి నీళ్లు పోసుకొని ఈ మినపప్పుని 7 అవర్స్ నానబెట్టుకోవాలి. మీరు మినపగుళ్ళు తీసుకున్నట్టయితే 3 అవర్స్ నానబెట్టుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ వేరే బౌల్ తీసుకొని అందులోకి హాఫ్ గ్లాసు మినపప్పుకి 1.5 గ్లాసుల బియ్యం పిండిని వేసుకోవాలి. ఈ బియ్యం పిండిలోకి కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ ఈ బియ్యం పిండిని మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. వాటరు ఒకేసారి ఎక్కువ యాడ్ చేసుకోకుండా ఇలా వీడియోలో చూపించిన విధంగా బియ్యం పిండి మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. ఈ బియ్యం పిండిని మనం 3 అవర్స్ నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇలా బియ్యం పిండి మొత్తాన్ని కలిపిన తర్వాత నెక్స్ట్ వేరే బౌల్ తీసుకొని అందులోకి ఒక హాఫ్ గ్లాసు ఇడ్లీ రవ్వను వేసుకోవాలి. ఈ ఇడ్లీ రవ్వను కూడా ఒకసారి శుభ్రంగా వాష్ చేసుకొని కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని ఈ ఇడ్లీ రవ్వను కూడా 3 అవర్స్ నానబెట్టుకోవాలి. మనం మినపగుళ్ళని తీసుకుంటే కనుక 3 ఒకేసారి నానబెట్టుకోవచ్చు. నేను మినపప్పు తీసుకున్నా కాబట్టి మినపప్పుని 7 అవర్స్ నానబెట్టుకుంటున్నాను. ఒక 7 అవర్స్ తర్వాత ఈ మినపప్పుని పైనున్న పొట్టు మొత్తం శుభ్రంగా పోయే విధంగా వాష్ చేసుకోవాలి. ఈ మినపప్పులో సన్నని రాళ్ళు కూడా ఉంటాయండి, శుభ్రంగా వాష్ చేసుకొని ఇప్పుడు ఈ మినపప్పుని గ్రైండ్ చేయడం కోసం గ్రైండర్ తీసుకొని ఈ మినపప్పుని ఇందులోకి వేసుకోవాలి. ఒకవేళ మీరు మిక్సీలో గ్రైండ్ చేసుకోవాలి అనుకుంటే కనుక కొంచెం సోడా ఉప్పు వేసుకోవాల్సి వస్తుందండి. అదే మనం గ్రైండర్లో గ్రైండ్ చేసుకుంటే కనుక సోడా ఉప్పు ఏమి వేసుకోవాల్సిన అవసరం లేదు. ఈ మినపప్పులో కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ ఈ మినపప్పు మొత్తాన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్నాక ఈ పిండిని ఒక బౌల్లోకి వేసుకోవాలి. నెక్స్ట్ మనం నానబెట్టుకున్న బియ్యం పిండిని కూడా ఇదే బౌల్లోకి వేసుకోవాలి. ఇడ్లీ రవ్వలో వాటర్ని పిండేసుకొని ఇడ్లీ రవ్వని ఇదే బౌల్లోకి వేసుకోవాలి. మనం ఇడ్లీ రవ్వను వేసుకోవటం వల్ల punugulu చాలా క్రిస్పీగా ఉంటాయి. ఇప్పుడు ఈ బియ్యం పిండి, ఇడ్లీ రవ్వ, మినపిండి అంతా కలిసే విధంగా చేత్తోనే బాగా కలుపుకోవాలి. ఇలా పిండి మొత్తాన్ని బాగా కలిపిన తర్వాత ఇందులోకి ఒక స్పూను జీలకర్ర, రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. మీరు సన్నగా ఆనియన్, పచ్చిమిర్చి కట్ చేసైనా వేసుకోవచ్చు. నేనైతే వేయడం లేదండి. ఈ ఉప్పు, జీలకర్ర అంతా ఇందులోకి మిక్స్ చేసుకోవాలి. నేను పిండి కన్సిస్టెన్సీ మరీ గట్టిగా ఉందని చెప్పి కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని పిండిని ఈ విధంగా కలుపుకున్నాను. ఇలా పిండి మొత్తాన్ని బాగా కలిపిన తర్వాత ఇలా బౌల్లో చివరి నుంచి పిండిని తీసుకొని ఇలా ఆయిల్లో వేసుకోవాలి. నెక్స్ట్ ఈ పునుగుల్ని ఫ్రై చేయడం కోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక మంటని మీడియం ఫ్లేమ్కి టర్న్ చేసుకొని ఒకదాని తర్వాత ఒకటి ఈ పునుగుల్ని ఆయిల్లో పట్టేంత వరకు వేసుకోవాలి. కొంచెం కాలాకే మనం గరిటెతో అటు ఇటు తిప్పుకోవాలి. మనం ఈ పునుగుల్లోకి పెరుగు, మైదా పిండి, సోడా ఇవేమీ లేకపోయినా కానీ చాలా క్రిస్పీగా చాలా బాగుంటాయండి.
ఈ punugulu మనం బియ్యం పిండితో ప్రిపేర్ చేయడం వల్ల కొంచెం టైం ఎక్కువ పడతాయి ఫ్రై అవ్వడానికి. ఇలా మంచి గోల్డెన్ కలర్ వచ్చాక ఈ పునుగుల్ని పక్కకు తీసేసుకోవాలి. నెక్స్ట్ బ్యాచ్ కింద ఆయిల్ బాగా హీట్ అయ్యాక మిగిలిన punugulu కూడా ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. నేను ఇప్పుడు ఒక పునుగుని తుంచి చూపిస్తున్నా చూడండి, ఎంత క్రిస్పీగా చాలా అంటే చాలా బాగున్నాయండి. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఈ పునుగుల్లోకి పల్లీ చట్నీతో కానీ టమాటా చట్నీ కాంబినేషన్తో తింటే చాలా అంటే చాలా బాగుంటాయి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.